హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Shilpa Vijay one four three అండి. ఈరోజు కొన్ని ఆన్లైన్లో నేను పర్చేస్ చేసిన శారీస్ అయితే మీకైతే చూపించబోతున్నాను. ఆడవాళ్ళకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మన మీషో అనే యాప్ అయితే ఉంది. మీ అందరికైతే చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. ఈ మధ్యలో పల్లెటూరులో, బయట ఇక్కడ సిటీ వాళ్ళు కూడా చాలామంది మీషో యాప్ అయితే యూజ్ చేస్తున్నారు. అలానే నేను కొన్ని శారీస్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలోనైతే సెవెన్ హండ్రెడ్ వరకు అయితే, అంటే కొన్ని నేను అంటే థౌజండ్ లోపల కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. అవైతే మీ అందరికీ చూపిస్తాను క్వాలిటీ ఎలా వచ్చిందో. కొన్ని వీడియోస్లో మీరు చూసారు కావచ్చు నా వీడియోస్లో. అయితే ఫస్ట్ వచ్చే శారీ అయితే మీకు చూపించే ముందు ఈ శారీ కూడా నేను మీషోలో తీసుకున్నానండి. దీనికి ఇలా నేను పికాక్ మోడల్లో కమ్మలు అయితే నేను పెట్టుకొని ఇలా లైట్గా గ్రీన్ కలర్ పాల్ దండనైతే నేనైతే దీనికైతే సెట్ చేశాను. అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఎందుకు అంటున్నానంటే, ఈ మధ్యలో ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా వాళ్ళు ఏదన్నా శారీ కట్టుకున్నా, డ్రెస్ వేసుకున్నా, ఎందుకంటే మీషో యాప్ చూసి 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 మీషోలో ఏమున్నాయో మన కంటి ముందు ఎవరైనా కట్టుకుంటే ఇది మీషో శారీ, మీషో డ్రెస్ అయితే మనకి తెలిసిపోతుంది. అలానే నాకు కూడా ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా మీషోలో కట్టుకున్న శారీ అయినా, నేను కట్టుకున్న శారీ అయినా ఎవరైనా మీషోలో తీసుకున్నారంటే కొంచెం అదోలాగా ఉంటుంది. ఓకేలే ఇవన్నీ ఎందుకు కానీ. ఓకే, మరి ఈరోజు నేను మీషోలో కొన్ని శారీస్ తీసుకున్నా కదా, అవైతే మీకైతే ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది గోల్డ్ కలర్లో శారీ అండి, మొత్తం ప్లెయిన్ శారీ. దీని ఇంకా నేను బ్లౌజ్ అయితే ఇంకా అనుకోలేదు ఎలా దీనికి ఎలా చేపియాలని, బట్ అయితే శారీ వచ్చేసి ప్లెయిన్ చూడండి. దీనికైతే లైట్గా ఇలా థ్రెడ్ అయితే ఇచ్చారు. దీని బ్లౌజ్ అయితే మీకైతే చూపిస్తాను. ఒక్క బ్లౌజ్ మనం మగ్గం వేపియాలన్నా, కంప్యూటర్ వర్క్ వేపియాలన్నా కూడా మనకి థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది. అలాంటిది ఎంత బాగా ఇచ్చారో చూడండి, దీని డిజైన్ ఎంత బాగుందో. ఈ ఒక్క బ్లౌజ్ మనం ఎన్ని శారీస్కైనా మనం మ్యాచ్ చేసి కట్టుకోవచ్చు, అంత బాగుంది. మధ్య మధ్యలో చూసారా ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ లైట్ లైట్ కాదండి, డార్క్ మెరూన్ కలర్లోనైతే తీసుకున్నాను. చాలా నాకు నచ్చింది. గోల్డ్ కలర్ శారీకి ఇది చాలా బాగుంటుంది. ఇంకా మనం వేరే శారీస్ కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇంకొక శారీ అయితే మీకు చూపిస్తే మీకైతే తెలిసిపోతుంది, ఎందుకంటే శారీ ఆల్రెడీ చాలా ట్రెండింగ్లో ఉండే అప్పుడు. బట్ ఇది నేను తీసుకొని మా పాప నేను ప్రెగ్నెన్సీ టైంలో తీసుకున్నానండి. అవుతుందండి, టూ ఇయర్స్ అవుతుంది మేబీ. అయితే దీనికి బెల్ట్ కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం కంప్యూటర్ వర్క్ అండి. చూడండి, టూ ఇయర్స్ అవుతుంది, బట్ నేను ఇంకా చేపియాలంటే మీరు అర్థం చేసుకోండి. దీనికి కావాల్సిన ఇది చాలా తక్కువ మీటర్లో వచ్చింది బ్లౌజ్. శారీ మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా, చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. బట్ బ్లౌజ్ మనకి చాలా తక్కువ అంటే సెవెంటీ అంటే చాలా తక్కువ, ఏమంటారు ఈ అదండి మొత్తానికైతే ఇది చాలా తక్కువ, నాకు సరిపోదు. ఇది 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 నాకు సరిపోదండి. దీనికి ఏదన్నా పింక్ కలర్ అన్నా లేకపోతే లైట్గా గోల్డ్ కలర్ అన్నా మ్యాచ్ చేసి హ్యాండ్కి అయితే పెట్టేయాలనైతే అనుకొని ఇన్ని డేస్ నుంచి అయితే నేనైతే ఇది పక్కన అయితే పెట్టించాను. బట్ ఇది నా ఫేవరెట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మధ్యలో నేను తీసుకున్నాను. ఫస్ట్ తీసుకున్నది కూడా సెవెన్ హండ్రెడ్ మధ్యలోనే తీసుకున్నానండి. ఓకే, సెకండ్ ఇదైతే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. చూడండి, దీని డిజైన్ కూడా చూపిస్తాను నేను, ఎంత బాగుందో మొత్తం. ఇదంతా చెమ్కీ వర్క్ అండి. ఇది నైట్ ఒకవేళ మనం కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, చాలా super colour, light colour, orange కలర్లో దీనికి యాష్ కలర్ అయితే ఇలా కింద వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి, రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. ఇది కూడా మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మధ్యలో నేను తీసుకున్న శారీ నా ఫేవరెట్ అండి. ఇది కూడా క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఎవరికైనా లింక్ కావాలంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. నేను ఎక్కడ పర్చేజ్ అంటే ఇది ఈ మీషోలో నేను ఎంత ప్రైస్లో తీసుకున్నానైతే నేనైతే లింక్ అయితే మీకు ఇస్తాను. ఇంకొకటి ఈ మధ్యలో మధ్యలో నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఈ శారీ మాత్రం చాలా ట్రెండింగ్గా ఉండే. ఇది కూడా నేను ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే తీసుకున్నాను. చూడండి, బార్డర్ మొత్తం ఇలా మనకి లైట్గా థ్రెడ్ వర్క్లో రిబ్బన్ లాగా ఇచ్చారు. ఇక్కడ లేస్ మాత్రం చాలా సన్నగా ఇచ్చారు. ఇంకా దీనికి బ్లౌజ్ చూడండి, మొత్తం కంప్యూటర్ వర్క్ ఎంత బాగుందో చూడండి. దగ్గర నుంచి చూపిస్తాను ఎంత బాగుందో. దీంట్లో చెమ్కి మధ్య మధ్యలో మొత్తం కంప్యూటర్ వర్క్ మొత్తం మనకి ఎక్కడ కూడా మనకి ఇలా కొన్ని ఉంటాయి కదా, వేసుకున్న తర్వాత మనకి ఇచింగ్ లాగా ఉంటుంది, అలా ఏమి ఉండదండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. అస్సలు మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా దీన్ని మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే వేసుకోవచ్చు, అంత సాఫ్ట్గా ఉందండి. ఓకే, ఇంకోటి కూడా చూపిస్తున్నాను. ఇది నేను ఫైవ్ నైన్ నైన్ మధ్యలో తీసుకున్న శారీస్ కొన్ని, అంటే సిక్స్ హండ్రెడ్ మధ్యలో తీసుకున్న శారీ అండి. ఇది చూడండి, క్రీమ్ కలర్లో ఎంత బాగుందో.
అంటే చాలా చాలా తక్కువ అండి. ఇంత తక్కువ ప్రైస్ అంటే మనం బయట తీసుకుంటే మేబీ ఇది మనకి లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో మనం తీసుకోవచ్చు. బట్ మనకి మీషోలో చాలా ఆఫర్స్ ఉంటాయి కాబట్టి రకరకాలుగా ఆఫర్స్ అయితే అక్కడ పెడతారు. అది చూసుకొని అయితే నేను పర్చేజ్ చేశాను. దీని బ్లౌజ్ చూడండి, మొత్తం కంప్యూటర్ వర్క్ అండి. ఎంత బాగుందో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎంత బాగుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఏదైతే ఈజీగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే ఈజీగా మనకి ఇబ్బంది లేకుండానైతే మనం ఈ శారీ అయితే కట్టుకోవచ్చు. అంత బాగుంది. ఇంకొక శారీ, ఈ శారీ మీరు చూస్తే మీకు ఆల్రెడీ మీరు తెలిసిపోయింది కావచ్చు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన యూట్యూబ్ ఎక్కడైనా ఈ శారీ చాలా థ్రెటనింగ్గా ఉంది. ఇది చూసారా దీని బ్లౌజ్. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ నేను పొడుగు అనుకున్నాను, బట్ అనుకోకుండా ఇలా జరిగింది. బట్ అయినా కూడా బాగానే ఉంది. క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది నాకు చాలా అంటే చాలా నచ్చిన శారీ. నా మీషోలో నేను తీసుకున్న బెస్ట్ శారీ అంటే ఇదేనండి. ఎందుకంటే ఇది కట్టుకున్న తర్వాత మనం అసలు దీని లుక్ అనేది చేంజ్ అవుతుంది. ఇది ఇలా చూడడం కన్నా మనం లా ఇది నైట్ ఒకవేళ కట్టుకున్నా, డే టైంలో కట్టుకున్నా ఈ షైనింగ్ అనేది మధ్య మధ్యలో ఇది ఉంది కదా అండి, ఈ షైనింగ్ క్లాత్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. దానివల్ల శారీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నా బెస్ట్ శారీ అంటే చెప్పాలంటే మీషోలో ఇదేనండి. ఓకే, ఇంకొక శారీ అయితే చూపిస్తాను. ఇది నేను మా పాప ట్వంటీ ఫస్ట్ తర్వాత తీసుకున్న శారీ అండి. లైట్గా ఇది కూడా మీషోలో చాలా అంటే చాలా వరకు స్టార్ అయితే ఫైవ్ స్టార్ అయితే చూపిస్తుంది. ఇది కూడా నేను మీషోలో తీసుకున్న శారీ. చూడండి ఎంత బాగుందో చూసారా. అదే మనం బయట తీసుకుంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా ఉంటుంది. బట్ ఇక్కడ నేను చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా నేనే స్టిచ్ చేసుకున్నానండి. ఇది చాలా అంటే పాప పుట్టిన తర్వాత నా దగ్గర అంటే టైమింగ్ ఎక్కువ ఉన్న తర్వాత ఏం చేయాలి ఇంట్లో ఉండని నేనే ఇలా స్టిచ్ చేసుకున్నాను. చూడండి దీనికి కొంచెం మ్యాచ్ అయ్యేటట్టయితే నేను ఆ శారీకి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా అయితే కొంచెం లైట్గా బుగ్గలు అయితే ఇక్కడ పెట్టించాను పెట్టించాను అంటున్నాను, నేనే చేసుకున్నానండి. ఓకే, మరి ఈ శారీ అయితే నేను మినిమం ఎయిట్ హండ్రెడ్ మధ్యలో తీసుకున్న శారీ అండి. ఇప్పుడు ఎంత ఉందో కాస్ట్ నాకైతే తెలియదు. మీరు ఒక్కసారి నేనైతే తీసుకున్నదైతే మీకైతే లింక్ అయితే షేర్ చేస్తాను. ఇది కూడా నేను మీషోలో తీసుకున్న శారీ. రియల్లీ చెప్తున్నాను, ఇది కట్టుకుంటే మాత్రం ఫంక్షన్కి వెళ్తే ఈ శారీ కోసం అడగని వాళ్ళు ఎవరు లేరు, అంత బాగుంటుంది. దీని క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మధ్య మధ్యలో ఎంబ్రాయిడింగ్ లైట్గా చెమ్కి వర్క్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ బ్లౌజ్ కూడా మనం క్యారీ చేసుకోవచ్చు. దీని శారీ చూడండి చాలా అంటే చాలా లైట్ వెయిట్. అస్సలు నేను ఇంత తక్కువ ప్రైస్లో తీసుకొని నేను ఎక్కడైనా ఫంక్షన్కి మాత్రం ఇది ఎప్పుడైనా కట్టుకొని పోయినా, మీరు ఎలాంటి ఫంక్షన్ అయినా పర్వాలేదు, మ్యారేజ్ అయినా ఏ ఫంక్షన్స్కి అయినా మీరు కట్టుకొని పోతే ఈ శారీ కోసం అయితే అడగను అడుగుతారు. ఎందుకంటే నన్ను చాలామంది అడిగారు ఇది ఎక్కడ తీసుకున్నావని. మీషోలో తీసుకున్నామంటే ఫస్ట్ షాక్ అయ్యారు, ఇంత తక్కువ ప్రైస్లో మీషోలో ఎలా తీసుకున్నావని. ఇంకొక శారీ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇదండి. ఇది తీసుకొని మేబీ వన్ ఇయర్ అవుతుంది మేబీ. బట్ శారీ చూసారా, వన్ ఇయర్ అవుతుంది. క్లాత్ చూడండి, వన్ ఇయర్ వన్ ఇయర్లో దీనికి నేను ఎన్నిసార్లు కట్టుకున్నాను. దీని బ్లౌజ్ వచ్చేసి ఎంత బాగుంది చూడండి. మనకి కొంగుకి ఎలాగైతే ఇచ్చారో అలానే బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంది చూడండి. ఇది నేను హ్యాండ్ అయితే ఇలా ఇలా పొడుగు అయితే పెట్టించాను. చాలా సూపర్ శారీ అండి. నాకు మెరూన్ కలర్ ఎవరికైనా బాగానే ఉంటుంది, నాకు కూడా చాలా అంటే చాలా నచ్చిన శారీ. అయితే ఈరోజు ఇంకొక శారీ సేమ్ శారీ చూపిస్తాను. ఇది నేను ఒక వీడియోలో ప్రాంక్ వీడియోలో నేను చూపించిన శారీ ఇది చూడండి. ఈ శారీ మాత్రం దీని బ్లౌజ్ ఇంకా నేను చేపియలేదు, స్టిచ్ ఒకవేళ చేపిస్తే మీరు చూడండి దీని లుక్ ఎలా ఉందో. ఇది కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. చూసారా ఎంత బాగుంది. ఒకవేళ ఇది నైట్ ఒకవేళ కట్టుకున్న తర్వాత మీరు ఫంక్షన్స్కి వెళ్ళండి, అడగని వాళ్ళు ఎవరు ఉండరు, అంత బాగుంది శారీ. ఓకేనండి, ఇదండి నేను మీషోలో చాలా తక్కువ ప్రైస్లో తీసుకున్న పర్చేజ్ చేసుకున్న శారీస్ ఇవ్వండి. ఎలా ఉందండి నేను తీసుకున్న కలెక్షన్స్, బాగున్నాయా? ఒకవేళ బాగుంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ అండి.